వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ MLC ఎన్నికల పోలింగ్ ను పురస్కరించుకుని ఖమ్మం పోలింగ్ వివిధ కేంద్రాల వద్ద వివిధ సంఘాల నాయకులు ప్రచారం నిర్వహించారు. తాము బలపరుస్తున్న అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయడం ద్వారా ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి మార్గం సుగమం అవుతుంది అని పలువురు నాయకులు పేర్కొన్నారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ MLC ఎన్నికల పోలింగ్ ను పురస్కరించుకుని ఖమ్మంలో కార్యకర్తలు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా టీయూయూటీఎఫ్, టీపీఎఫ్సి ఉమ్మడి అభ్యర్థి అలుగుబెల్లి నర్సిరెడ్డి ప్రచారకురాలు, టీపీటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఉమాదేవి, ఏలే చంద్రమోహన్ ప్రతినిధి డాక్టర్ విత్తనాల సుధాకర్ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. CPS రద్దు, 2003 DSC ఉపాధ్యాయులకు OPS గుర్తింపు తదితర సమస్యల పరిష్కారానికి తమ అభ్యర్థులను గెలిపించాలి అని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఆయా సంఘాల నాయకులు ఇట్టమల్ల రవికుమార్, JVR, అనితాదేవి, నర్మదా, పద్మజ, పద్మ, సంధ్య, దుర్గాభవాని, చింతల రమేష్, హిమాం, ఎర్ర శ్రీనివాస్, వజినేపల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
పేరు ఎం ఉమాదేవి, టీపీటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. నేను టీపీటీఎఫ్ యూటీఎఫ్ ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారి తరఫున ప్రచారం చేస్తున్నాను. నర్సిరెడ్డి గారు గతంలో ఒకసారి MLCగా గెలిచి మరి టీచర్లకి అనేకమైన డిమాండ్లని పరిష్కరించడంలో అలుపెరగని పోరాటం చేశారు గతంలో. అట్లానే మరి 317 అప్పుడు కానీ, తర్వాత టీచర్స్ పండిట్ ప్రమోషన్స్లో కానీ మరి నర్సిరెడ్డి గారి పాత్ర చాలా ఉంది. అట్లాగే గెలిపిస్తే PRC ఇప్పించడంలో కానీ, తర్వాత డిఏలు ఇప్పించడంలో కానీ ముందుండి, అట్లాగే పోరాటం, ముఖ్యంగా పోరాటాల ద్వారానే ఏదైనా సాధించవచ్చు అనే పోరాటమే నమ్మకంగా ఉన్నటువంటి రెండు ఐక్య ఫెడరేషన్లు ఉమ్మడి అభ్యర్థిగా అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు ఉన్నారు. వారిని నాలుగో నెంబరు, వారికి నాలుగో నెంబరు, ఆ నాలుగో నెంబర్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజారిటీతోని గెలిపించాలని కోరుతున్నాను.
సార్ వీరబాబు గారు రండి. రవి సార్.
రవికాంత్, రవి భాయ్ ఇధర్. మధు గారు నమస్తే. నమస్తే నమస్తే.
నరసింహరావు గారు నమస్తే.
<laughs> ఈరోజు జరుగుతున్న ఉపాధ్యాయ MLC ఎన్నికలో రిటైర్డ్ DO గారు డాక్టర్ ఏలే చంద్రమోహన్ గారు పోటీ చేస్తున్నారు. వారు 15 సంవత్సరాలు 5 జిల్లాల్లో డిఈఓగా పనిచేసిన విశేషమైన అనుభవం ఉంది. వారు బీఈడి కాలేజీలో కూడా 15 సంవత్సరాల పాటు అధ్యాపకుడిగా పనిచేసి ఎంతోమంది విద్యార్థులను ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దారు. వారందరూ కూడా కలిసి ఈరోజు సార్ని బలపరుస్తూ ఉన్నారు. అంతేకాకుండా బీసీ సంఘాలు, అధ్యాపక సంఘాలు, యూనివర్సిటీ సంఘాలు అందరూ కూడా సార్ యొక్క మోహన్ గారిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా అభ్యర్థిస్తూ ఉన్నాం. వారు గెలిచినట్లయితే సిపిఎస్ రద్దు, అంతేకాకుండా సమగ్ర శిక్ష కింద పనిచేస్తున్నటువంటి సిఆర్టీల సమస్యలు, ఇంకా అనేక రకమైనటువంటి ఉపాధ్యాయ సమస్యల మీద వారికి పూర్తి అవగాహన ఉంది. మరి ఉపాధ్యాయుల వెన్నంటి ఉండి శాసన మండలిలో వారి కొరకు ప్రశ్నించే గొంతుకగా చంద్రమోహన్ గారు ఉండబోతున్నారు. అందరూ చంద్రమోహన్ గారి కమిట్మెంట్ని గుర్తించి వారికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అదొక చాప కింద నీరులాగా సైలెంట్ ఓటింగ్ జరుగుతూ ఉంది. సార్ గెలుస్తున్నారు. మరి ఉపాధ్యాయులకు మంచి సర్వీసెస్ వస్తున్నందుకు మేమందరం సంతోషిస్తున్నాం. Thank you.